కష్టతరంగా ఉన్న వ్యవసాయాన్ని ఇష్టంగా, సులభంగా, ఆధునికంగా వ్యవసాయ పరికరాల్ని రైతులందరికీ అందించాలని తెలంగాణ ప్రభుత్వం 50% సబ్సిడీతో స్మామ్ అనే పథకం కింద, Submission on Agriculture Mechanization అనే స్కీమ్ కింద 50% సబ్సిడీతో ప్రతి రైతుకు అందించాలనే ఉద్దేశంతో వ్యవసాయ పనిముట్లు అందించడం జరుగుతుంది. ఇందులో భాగంగా మనకు గజ్వేల్లోని ఎక్సెల్ అగ్రి సొల్యూషన్స్ వారు వ్యవసాయ పనిముట్లు ఏదైతే రోటవేటర్ కానీ, బేలర్ కానీ, పవర్ టిల్లర్లు కానీ, పవర్ వీడర్లు కానీ, బ్రష్ కట్టర్లు కానీ, పవర్ స్ప్రేయర్లు కానీ, లేదంటే బ్యాటరీ స్ప్రేయర్లు కానీ, ఇలా దాదాపు అనేక రకాల వ్యవసాయ పనిముట్ల మీద 50% సబ్సిడీ అనేది రైతులకు ఇవ్వడం జరుగుతుంది. ఇందులో భాగంగా మనకి ఏదైతే పవర్ టిల్లర్లో బ్రాండెడ్ కంపెనీ BST 135 DI, మీకు తెలియంది కాదు, ఈ బ్రాండ్ అనేది 2,25,000 గల పవర్ టిల్లరు కేవలం 50% సబ్సిడీతో 1,13,000కే రావడం జరుగుతుంది. అత్యంత తక్కువ ధరలో ఈ పవర్ టిల్లర్ రావడం జరుగుతుంది. ఇది కావాలనుకునే రైతులు మీకు దగ్గరలో ఉన్న వ్యవసాయ విస్తరణ అధికారి కార్యాలయానికి వెళ్ళి స్మామ్ అనే పథకం కింద అప్లై చేయండి, ఈ పథకాన్ని పొందండి. అదే అంతేకాకుండా కేవలం 7 HP గల పవర్ వీడర్లు అయితే మార్కెట్లో ఎక్కడ లేని రేటు 5,000 రూపాయల నుండే ఇక్కడ 7 HP power వీడర్లు కూడా మనకు రావడం అనేది జరుగుతుంది. అంతేకాదు 25,000 నుండి 30,000 ఉన్నది, 35,000 ఉంది. ప్రతి బ్రాండెడ్ కంపెనీకి ఒక్కొక్క కంపెనీకి ఒక్కొక్క మోడల్ బట్టి ధరలు ఉన్నాయి. వ్యవసాయాన్ని సులభతరం చేయడానికి ఇంతటి మంచి అవకాశాన్ని గజ్వేల్ కానీ, ఇతర ప్రాంత రైతులు ఇక్కడ దగ్గరలో తూప్రాన్ కానీ, చేగుంట కానీ, రామాయంపేట కానీ, దౌలతాబాద్ కానీ, యాదాద్రి కానీ, గజ్వేల్ ప్రజ్ఞాపూర్ కానీ, ఇలా ప్రతి రైతులు ఇక్కడ దగ్గరలో ఉన్న రైతులు ఎక్సెల్ అగ్రి సొల్యూషన్స్ వారిని కాంటాక్ట్ అయితే మీరు మంచి ఒక సబ్సిడీలో వచ్చే పథకాన్ని, ఈ వ్యవసాయ పనిముట్లను కూడా తీసుకోవడం అనేది జరుగుతుంది. తప్పకుండా ప్రతి రైతుకు ఈ విషయాన్ని షేర్ చేయండి. వ్యవసాయంలో ఎప్పటికప్పుడు కొత్త కొత్త విషయాలు తెలుసుకోవాలంటే మన Sai Rythu Badi పేజీని ఫాలో అవ్వండి.